నంద్యాల ఎమ్మెల్యే హఠాన్మరణంతో అక్కడ ఎన్నికలు అనివార్యమయ్యాయి. దీంతో ఇటు అధికార పార్టీ తరపున అటు ప్రతిపక్ష పార్టీ తరపున అధిష్టానం ఎవరిని బరిలో దించుతుందనే దానిపై గత కొన్ని రోజులుగా ఆసక్తి నెలకొంది. అధికార పార్టీ తరపున భూమా కుటుంబానికి సీటు దాదాపు కన్ఫర్మ్ అయింది. దీంతో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న shilpa mohan reddy సీటు దక్కలేదనే అసంతృప్తితో ప్రతిపక్ష YCPలోకి చేరేందుకు మార్గం సుగమమైనట్లు ప్రముఖ వార్తా ఛానళ్లు జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నాయి. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో శిల్ప ఇప్పటికే మంతనాలు జరిపినట్టు బయటపడింది. మరో రెండు రోజుల్లో అధికారికంగా jagan సమక్షంలో శిల్ప YCPలో జాయిన్ అవ్వనున్నారు. ఉప ఎన్నికల్లో YCP అభ్యర్థిగా shilpa mohan reddy బరిలో దిగడం ఖాయమనే తెలుస్తోంది. నంద్యాలలో ముస్లిం ఓట్లు కీలకం కానున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ రాయలసీమ వాదం తరపున ముస్లిం అభ్యర్థిని బరిలో దించే యోచనలో ఉన్నారు. దీంతో అక్కడ టీడీపీకి కీలకమైన ముస్లిం ఓట్లు చీలే అవకాశముంది. మరోవైపు శిల్పాకు నియోజకవర్గంలో పలు గ్రామాల్లో బలమైన కేడర్ ఉంది. ఈ తరుణంలో YCP తరపున బరిలో దిగబోతున్న శిల్పా గెలుపుకు ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. టీడీపీకి భూమా సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.